ధ్యాన సమయంలో ఏదైనా కోరిక కలిగితే ఏం చేయాలి అని. అప్పుడు రామకృష్ణ పరమహంస అన్నారట, అప్పుడు ముందు ధ్యానాన్ని పక్కన పెట్టమంటున్నారు. అంతేగాని ఏదో బలవంతంగా ధ్యానంలో కూర్చోవడమును ఆ మనసు మాత్రం ఏవేవో కోరికల మీదన లేకపోతే భౌతిక విషయాల మీద వెళ్ళిపోతూ ఉంటే ధ్యానం అనేది కరెక్ట్గా జరగదు. అందుకని ఏమంటున్నారు, వెంటనే ఆ ధ్యానం అనేది ఆపేసంట ఏ అయితే కోరిక వచ్చిందో భగవంతుని ప్రార్థించాలంట. భగవంతుడా, నాకు ఈ కోరికలు అనే వలయంలో నేను చిక్కుకోకుండా చేయండి, ఆ కోరికలు అనే వాటి నుంచి నన్ను బయటికి తీసుకొచ్చి నేను చాలా చిత్తశుద్ధితోనూ నిజాయితీతోనూ మీ పాదాలను పట్టుకునేలాగా నన్ను ఆశీర్వదించండి అని చెప్పేసి వేడుకోవాలంట. అలా వేడుకుంటే అప్పుడు భగవంతుడే మనకి కామాలు కామ్యాలు లేకుండా చేస్తారు. ఫస్ట్ నుంచి అదే చెప్పుకుంటున్నాం, మనం అరిషడ్ వర్గాలను జయించేయగలమా అంటే ఖచ్చితంగా మన వల్ల అయ్యే పని కాదు. అప్పుడు ఏం చేయాలి, భగవంతుని సహాయం తీసుకోవాలి, భగవంతుడిని అడగాలన్నమాట. భగవాన్, నేను నాకుగా నేనైతే ఈ అరిషడ్ వర్గాన్ని జయించలేకపోతున్నాను, అందుకని మీరు నాకు సహాయం చేయండి అన్నప్పుడు ఆయన దయ వలన మనలో ఈ అరిషడ్ వర్గాలు దూరం అవుతాయి అన్నమాట. తర్వాత ఇంకొక ప్రశ్న అడుగుతున్నారంట, ధ్యానంలో నా మనస్సు ఏకాగ్రం అవడం లేదు, చంచలమైపోతుంది, దీనికి కారణం ఏంటి అని. అయితే ఇక్కడ ఏమంటున్నారంట, మనకి కంపేర్ చేస్తున్నారు. ఒక ఈగని తేనెటీగల్ని మనం కంపేర్ చేసామనుకో, మనము తేనెటీగల్ని ఎక్కడ పడితే అక్కడ వాలడం అనేది చూస్తామా? అలా ఉండదు. అది కేవలం పుష్పాల మీదకి వెళ్ళి అందులో తేనెని మాత్రం అది గ్రహిస్తూ ఉంటుంది. అంతేగాని ఎక్కడ చెత్త చెదారము చెడు వాసన వచ్చే దగ్గర ఏం వాలవు. అంత పర్టికులర్గా ఉంటాయి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడి నుంచి ఏం తీసుకోవాలనేది తెలిసి ఉంటుంది. అదే మనం ఈగల దగ్గరికి వెళ్ళామనుకో, ఈగలు ఇంకా ఇక్కడ అక్కడ అని ఏమి ఉండదు. ఇంకా చెప్పాలంటే అశుద్ధంగా ఉన్న వాటి మీదనే అది ఎక్కువ వాలుతూ ఉంటాయి కదా. సో అన్నిటి మీద అంటే దానికి తెలియదు అనమాట, దేని మీదకి వెళ్ళాలనేది తెలియదు. అలాగే ఎవరికైతేనంట విషయాసక్తి ఉంటుందో వాళ్ళు ఈగలు లాంటి వాళ్ళంట. అంటే వాళ్ళు పర్టికులర్గా ఇప్పుడు తేనె అనేది చాలా మంచివి మంచిది కదా, ఆ మంచిని గ్రహించాలనుకునేవి తేనె కోసమని పుష్పాల దగ్గరికి వెళ్తాయి. ఇది కానీ ఈగలకి తేనెను గ్రహించాలని కానీ, ఏదో మంచి పదార్థం అని కానీ, శుద్ధంగా ఉందని కానీ ఇలాంటి వాటితో దానికి సంబంధం లేకుండా ఎక్కడికన్నా వెళ్తుంది. అలాగ మనిషి ఆలోచనలు ఎలా ఉంటాయి, ఎవరికైతే విషయాల మీద ఆలోచన ఉంటుందో, భౌతిక విషయాల మీద మహా ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు ఎప్పుడూ ఎక్కువ ఆ విషయాల గురించి మాట్లాడుతూ ఎక్కువ ఎక్కువ అలానే బయట బయట తిరుగుతూ ఉంటారు. కాబట్టి బాహ్య విషయాల మీద చాలా ఈజీగా వాళ్ళ మనసు వెళ్ళిపోతుంది అనమాట. అలాంటి వాళ్ళు ధ్యానం నుంచి చాలా గమ్మున బయటకు వచ్చేయగలుగుతూ ఉంటారు. అప్పుడు ఏం చేయాలట, ఆ మనసుని మనం ఒక తేనెటీగ లాగా మరల్చుకోవాలంట. ఈగల్లాగా కాదు, ఎక్కడ పడితే అక్కడ వాలేటట్టు కాదు, ఎక్కడ పడితే అక్కడ మన ఆలోచన వెళ్ళేటట్టు కాదు. మనల్ని చాలా జాగ్రత్తగా ఎక్కడ పెట్టాలంట, దాన్ని తీసుకొని వెళ్ళి మనసుని ఆ భగవంతుని పాదాల దగ్గరే పెట్టాలంట. ఆ టైపు ఆ భగవంతుని పాద పాదం అనే ఆ మకరందాన్ని మనం గ్రోలేటట్టు మన ప్రయత్నపూర్వకంగా అక్కడ మనసును పెడితే ఏమవుతుంది అంటున్నారు, ధ్యానంలో ఈ ఆలోచనలు అటు ఇటు వెళ్ళడం అనేది నెమ్మదిగా తగ్గుతుంది. ఎందుకంటే ఎన్నో జన్మల నుంచి కొన్ని వాసనలు మనని అంటిపెట్టుకుని ఉన్నాయి కదా, ఆ దాని ప్రకారం మనసు అనేది ఒక కోతిలాగా బాగా ఇక్కడికి అక్కడికి తిరుగుతూనే ఉంటుంది. వెంటనే కూర్చో అంటే ఏమి మనసు కూర్చోదు. కానీ మనం చెప్పి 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 ఇలాగా అటు కాదు, ఆ విషయాలు కాదు, భౌతికమైన విషయాలు కాదు, భగవంతుని పాదాలనే పట్టుకో పట్టుకో అని చెప్తూ ఉండి దానికి దాని మీద రుచి కల్పిస్తే ఒక్కసారి దానికి అది రుచి అలవాటైపోతే ఆ తర్వాత మన మనసు బయటికి వెళ్ళమన్నా అవి విరక్తిగా అనిపిస్తాయి అనమాట. వైరాగ్యం ఎలా వస్తుంది అంటే భగవంతుని పాదాల మీద ఎప్పుడైతే ఇష్టం పెరుగుతుందో, ప్రేమ ఎక్కువ పెరుగుతుందో ఆటోమేటిక్గా వైరాగ్యం కలుగుతుంది తప్పితే అదేదో ఈ కొంతమంది అంటారనమాట, అబ్బాయి మేము పూజలు చేసేస్తాము, బయట వ్యవహారాలు కూడా చక్కబెట్టేస్తామని. వ్యవహారాలు చక్కబెట్టడం అనేది నువ్వు చేస్తున్నావు అంటే నిజంగా భగవంతుని పూజ మనసుతో అవ్వడం లేదు, పూర్తిగా ధ్యానంతో అవ్వట్లేదు. రెండు చేయడం అనేది జరగని పని అనమాట. ఒకే చోట చీకటి వెలుగురు వెలుగు రెండు ఉంటున్నాయా అంటే మనం నమ్ముతామా? ఎలా నమ్ముతామో? అయితే అది ఉంటుంది, లేకపోతే ఇది ఉంటుంది. అలాగా నిజంగా భగవంతుని మీద భక్తి ఉన్నప్పుడు లౌకిక విషయాలు మనల్ని ఆకర్షించవు. కానీ లౌకిక విషయాలు కొన్ని మనం జరపాలి, బాధ్యతలు ఉంటాయి కదా, ఆ బాధ్యతలు చేస్తాము, నామాత్రంగా అవి చేసుకుంటూ వెళ్ళిపోతాం, మనసును మాత్రం భగవంతుని మీద లగ్నం చేస్తాం. ఆ రకంగా ఉంటే అది తేనెటీగ లక్షణం అయిపోతుంది. తప్పితే ఎక్కడ పడితే అక్కడ ప్రతి చిన్నదానికి మనకు అవసరం ఉన్నా లేకపోయినా పక్కింటోళ్ళు ఏం చేస్తున్నారు, ఎదురింటోళ్ళు ఏం చేస్తున్నారు, ఇంకా ఎవరెవరో ఏం చేస్తున్నారు, ఏమనుకుంటున్నారు, ఇవన్నీ మాట్లాడుతున్నాము అంటే మనకి మనం అర్థం చేసుకోవాలన్నమాట, ఎంత మనం అనవసరంగా ఒక ఈగల్లాగా అన్నిటి మీద వాలుతున్నాము అని. అలా ఉన్నప్పుడు మన ధ్యానం కుదురుతుంది అంటే ఖచ్చితంగా కుదరదట. ఎప్పుడైతే మనం మన మనసుకి సరిగ్గా అర్థం చెప్తామో, ఇలా ఉంటేనే నువ్వు ధ్యానం చేయగలవు అంటే అప్పుడు అది దాని మనసుని మార్చుకుంటుంది, తేనెటీగలా మార్చుకొని ఆ భగవంతుని పాదాల యందు ఉండే ఆ మకరందాన్ని జూలుకుంటుంది అనమాట. అలాంటి వాడి ధ్యానం బాగా కుదురుతుందంట.